జగనన్న ఆరోగ్య సురక్ష రెండు విడత కార్యక్రమాన్ని జడ్పీటీసీ ప్రతినిధి మరియు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాస నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం మాట మీద నిలబడే వ్యక్తి ఒకే ఒక్కరు, అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. నిరుపేదల పాలిట వరంగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిలుస్తుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాలు కొనసాగుతున్నాయి. ఈ ఆరోగ్య శిబిరాలు, సురక్ష క్యాంపుల్లో ప్రజలకు ఉచితంగా పలు రకాల ఆరోగ్య పరీక్షలు చేస్తున్నారు. అలానే రోగులకు ఏదైనా చికిత్స పడితే ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్ కి రిఫర్ చేసి చికిత్స అందిస్తూ మందులను అందజేస్తున్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టలేదని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే ఇది సాధ్యమైందని చెప్పారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి ఎంతో మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపారని తెలిపారు. తండ్రికి తగ్గ తనయుడిగా రెండు అడుగులు ముందుకు వేసి ఆరోగ్యశ్రీని పటిష్టం చేశారని, మూడు వేల రెండు వందల యాభై ఆరు వ్యాధులకు వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల వరకు వర్తిస్తుందని తెలిపారు. జగనన్న ప్రభుత్వం తాజాగా ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలన్న లక్ష్యంతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఐదు దశల్లో స్క్రీనింగ్ చేస్తామని, మెరుగైన వైద్యం అవసరమైన వారికి ఆరోగ్య శ్రీ రెఫరల్ ఆసుపత్రుల్లో చేర్చి వైద్యం అందిస్తామన్నారు. ఇక జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం జరిగే ప్రదేశంలోనే ఈసీజీ సౌకర్యం కల్పించి ప్రజలకు ఇబ్బంది లేకుండా అక్కడే టెస్ట్ చేసి అవసరమైన వాళ్లకు రిఫర్ చేయడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా వైద్య సిబ్బంది సేవలు అందించాలని సూచించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాస్ నాయుడు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు పాండ్రంకి రాము, పాండ్రంకి జనార్దన్, కామునాయుడు, మంత్రి స్వామినాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు, నియోజకవర్గ social media co convener Prabhat Kumar, Assam Krishna, Bonthu Tirupati, Dabbada Anand, Konuru P H C doctor Venkataramanamma, నూట నాలుగు సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ, సచివాలయం కన్వీనర్లు, అంగన్వాడీ సిబ్బంది, సచివాలయ ఉద్యోగస్తులు, వాలంటీర్లు, ఆశా వర్కర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.